ఆడుతున్న డ్రామా కాదా ఫ్రెండ్స్? ఇవాళ నేను అడుగుతున్నా, మార్వాడి గో బ్యాక్ అని అనేది ఒక పెద్ద ఫోర్సులు ఎవరు లేరు ఇలా. కేవలం అండ్ కేవలం చెప్పాలనంటే నేను ఇద్దరు వ్యక్తులు కూడా ఒకటే వ్యక్తి అని చెప్తా, ఒకటే వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు కూడా ఎందుకనా అని నేను చెప్తా. I'm talking about, నేను ఇంకొక వ్యక్తికి అసలు ఇద్దరు వ్యక్తులకు సంబంధమే లేదు, ఫోర్సులకైతే అసలే సంబంధం లేదు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ రాజకీయ ఎదుగుదల కోసం వాడుతున్న ఆట ఇది. ఇన్ఫాక్ట్ చెప్పాలని అంటే పృథ్వీ పృథ్వీ అన్న మాట్లాడింది కరెక్ట్, నేను ఓపెన్గా చెప్తున్నా. ఆయన ఎక్కడ కూడా మార్వాడీలను ఏదైనా పెద్దగా ఎంఫసైజ్ చేసి ఏం మాట్లాడలే. ఆయన ఏమన్నా నువ్వు రోహింగ్యాలని మాట్లాడతావు ప్రతిసారి, మళ్ళీ రోహింగ్యాలు అనేది ఎవరు ఎవరి సబ్జెక్టే? సెంట్రల్ సబ్జెక్ట్ కాదా? మళ్ళీ పది సంవత్సరాల నుంచి గడివికి రా మీరు అంతా. ఆయన మాట్లాడిన దానికి నేను కూడా సమర్థిస్తా. ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన జాగల ఏది పడితే అది మాట్లాడి స్టేట్మెంట్లు ఇచ్చేయంగానే కుదరదు. ఏ సబ్జెక్ట్ ఎవరి చేతులు ఉంటుంది అన్నది మాట్లాడాల. ఆ కాకపోతే అగర్ ఇన్ కేస్ ఆయన మాట్లాడిన దాంట్లో నాకు తప్పు దొరకలే. ఇన్ఫాక్ట్ ఆయన మార్వాడీలను ఏమైనా ఉద్దేశించి గో బ్యాక్ ఇట్లా నినాదం ఇస్తే అది కూడా తప్పే.